Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీలో ఈ ఏప్రిల్ నెలలో అమలు అవ్వబోయేటువంటి అన్ని కొత్త పథకాలకు సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాము. ముఖ్యంగా ఐదు కొత్త పథకాలను అయితే ప్రారంభించబోతోంది. అందులోనూ మనకు మరికొన్ని కొత్త అప్డేట్స్ అయితే రావడం జరిగింది. సో ఏ ఏ పథకాలు ప్రారంభించబోతున్నారనేది తెలుసుకుందాం. ఈ పథకాల ద్వారా మనకు మహిళలకు, తల్లులకు, రైతులకు అయితే కనుక డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. సో ఎంతెంత డబ్బులు జమ చేయనున్నారు, ఎప్పుడెప్పుడు డబ్బులు విడుదల చేస్తారు, దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. మన ఛానల్లో ఏపీ స్కీమ్స్కి సంబంధించిన అప్డేట్స్ అయితే వస్తుంటాయి. సో అవన్నీ మీరు మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్ట్ ఇవ్వకుంటుంది, వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. తద్వారా వీడియోలోని ఇన్ఫర్మేషన్ ఎక్కువ మందికి తెలిసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేక అయితే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ మే నెలలో అయితే గనక సంక్షేమ పథకాలను ప్రభుత్వం ప్రారంభించబోతోంది. సో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్ని పథకాలను అయితే ప్రారంభించింది. ఇక ఇంకా కొన్ని పథకాలను అయితే ఈ నెలలో ప్రారంభించబోతోంది. సో ఈ మే నెలలో ఏవే పథకాలు ప్రారంభించబోతున్నారు అనేది ఒకసారి చూసుకుంటే మొదటి అప్డేట్ మనకు పెన్షన్లకు సంబంధించి అనమాట. సో పెన్షన్లో మనకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల కింద ప్రస్తుతం నాలుగు వేల రూపాయలు అయితే ఇస్తున్నారు. కొత్త పెన్షన్లు కూడా అయితే శాంక్షన్ చేస్తామని చెప్పారు. సో కొత్త పెన్షన్లకు సంబంధించి సో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు అయితే కనుక అర్హత వయసు యాభై ఏళ్ళకే తగ్గింపు చేస్తామని అయితే చెప్పారు. అరవై నుంచి యాభై ఏళ్ళకి తగ్గింపు చేసి కొత్త పెన్షన్లు అయితే కనుక ఈ నెలలో అయితే కనుక అందించబోతున్నారు. అలాగే మనకేంటంటే కనుక ఈ నెల ఆల్రెడీ స్పాంజ్ కేటగిరీ కింద తొంభై వేల మంది వితంతు మహిళలకైతే కనుక పెన్షన్లు అయితే కనుక శాంక్షన్ అయితే చేయడం జరిగిందనమాట. సో అలాగే మనకు ఈ మే నెలలో కొత్త అప్లికేషన్ ప్రాసెస్ అయితే కనుక స్టార్ట్ చేస్తారనమాట ఈ కొత్త పెన్షన్లకు సంబంధించి. సో జూన్ ఒకటో తేదీ నుంచి దాదాపుగా ఐదు లక్షల మందికి కొత్త పెన్షన్లు శాంక్షన్ చేసే అవకాశం అయితే ఉందన్నమాట. సో దాదాపుగా మనకు వన్ ఇయర్ నుంచి కొత్త పెన్షన్లు అనేది అయితే శాంక్షన్ చేయలేదు. సో ఇప్పుడు ఒకేసారి ఒక ఐదు లక్షల మంది వరకు అయితే కనుక అర్హులుగా అయితే కనుక గుర్తించడం అయితే జరిగింది. సో వీళ్ళందరికీ జూన్ ఒకటో తేదీ నుంచి పెన్షన్లు అయితే ఇస్తారనమాట. సో పెన్షన్లకు సంబంధించిన విధి విధానాలు, గైడ్ లైన్స్ అయితే కనుక ప్రభుత్వం విడుదలైతే చేయబోతుంది. ఇక రెండో చూసుకుంటే రేషన్కి సంబంధించి అనమాట. సో ఏపీలో కొత్త రేషన్ కార్డులను కూడా ప్రభుత్వం విడుదలైతే చేయబోతోంది. ఈ మే నెలలో విడుదల చేస్తామని అయితే చెప్పారు. అది కూడా మనకు ఏటీఎం కార్డు ఉంటుంది కదా, ఆ సైజులో వచ్చి కొత్త రేషన్ కార్డులు అయితే కనుక వస్తాయన్నమాట. అలాగే కొత్త రేషన్ కార్డుకు సంబంధించి క్యూఆర్ కోడ్ కూడా అయితే ఒకటి ఉంటుందన్నమాట. దాంట్లో స్కాన్ చేసి డీటెయిల్స్ అయితే రావడం జరుగుతుంది. ఇక రేషన్ కార్డులో మెంబర్ని యాడ్ చేయాలన్నా, డిలీట్ చేయాలన్నా, స్ప్లిట్ చేసుకునే ఆప్షన్ కూడా అయితే కనుక మనకి ఈ మే నెలలో అయితే కనుక ప్రభుత్వం విడుదలైతే చేయబోతోంది. ఇక రేషన్ చూసుకుంటే యథావిధిగా అయితే కనుక రేషన్ పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. ఇక రేషన్ కార్డులకు సంబంధించిన ఈకేవైసీ ప్రక్రియ చూసుకుంటే కనుక మనకు జూన్ ముప్పయో తేదీ వరకు పొడిగింపు చేశారని అయితే కనుక న్యూస్ రావడం జరిగింది. ఒకసారి మీరు మీ యొక్క రేషన్ డీలర్ వద్ద వెళ్ళి ఒకవేళ మీరు బయోమెట్రిక్ అనేది అంటే ఈకేవైసీ అనేది చేసుకోకపోతే కనుక వెంటనే ఈకేవైసీ అనేది అయితే కనుక కంప్లీట్ అయితే చేసుకోండి. సో ఇది రేషన్ కార్డుకు సంబంధించి. సో మొత్తంగా ఈ నెలలో మనకు కొత్త పెన్షన్లకు సంబంధించిన అప్లికేషన్ ప్రాసెస్, కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన అప్లికేషన్ ప్రాసెస్ అయితే కనుక స్టార్ట్ అవుతుందన్నమాట.
ఇక తర్వాత పథకం చూసుకున్నట్లయితే రైతులకు సంబంధించి అనమాట. సో ముఖ్యంగా ఏపీలోని రైతులకైతే కనుక రెండు పథకాల డబ్బులు అయితే కనుక ఈ నెలలో విడుదల చేస్తున్నారు. అందులో భాగంగా చూసుకున్నట్లయితే మొదటి పథకం పీఎం కిసాన్ సమ్మాన్ నిధికి సంబంధించిన ఇరవయో విడత రెండు వేల రూపాయలు. ఇక రెండో పథకం చూసుకుంటే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధులు. సో ఈ రెండు పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అనేది ప్రభుత్వం జమ చేస్తుంది. పీఎం కిసాన్ ద్వారా అయితే కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు, ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం కింద అయితే కనుక మనకు రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలు జమ చేస్తుంది. సో ఈ డబ్బుల్ని మనకు మూడు విడతల్లో జమ చేస్తారు. మే నెలలోను, అక్టోబర్లోను, ఫిబ్రవరిలోను జమ చేస్తారు. ఇప్పుడు ఈ మే నెలలో అయితే కనుక కేంద్ర ప్రభుత్వం ఇరవై విడత రెండు వేల రూపాయలు, అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి దాదాపుగా ఒక ఐదు వేల రూపాయల వరకు విడుదల చేసే అవకాశం అయితే ఉంది. ఇంకా ఎంత విడుదల చేస్తారనేది లేదు, ఇంకా చెప్పలేదన్నమాట. దానికి సంబంధించిన విధి విధానాల గైడ్ లైన్స్ అయితే కనుక ఈ మే నెలలో ప్రభుత్వం విడుదలైతే చేయనుందన్నమాట. అలాగే అప్లికేషన్ ప్రాసెస్ కూడా అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. దాదాపుగా యాభై నాలుగు లక్షల మంది రైతులకైతే కనుక ఆరు వేల మూడు వందల కోట్లను ప్రభుత్వం కేటాయింపు అయితే చేసింది. ఈ నెలలో డబ్బులు అయితే కనుక విడుదలైతే చేయబోతుందన్నమాట. సో ఇది మే పదో తేదీ తర్వాత అయితే అప్లికేషన్ ప్రాసెస్ అనేది అయితే కనుక స్టార్ట్ అయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. ఇక తర్వాత పథకం చూసుకుంటే మహిళలకు సంబంధించి ఏపీలో ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని అయితే కనుక అమలు అయితే చేయబోతోంది. సో ఏపీలోని మహిళలకు ఉచిత బస్సు పథకం అంటే తెలంగాణ, కర్ణాటకలో ఏ విధంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకం అమలు అవుతుందో అలాగే ఏపీలోని మహిళలకు కూడా ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం పథకం అయితే అయితే ప్రారంభించబోతున్నారు. ఏ జిల్లాలోని మహిళలు అదే జిల్లాలో మీకు ఉచిత బస్సు అనేది అయితే చేయవచ్చు అనమాట. అంటే ఇరవై ఆరు జిల్లాల్లో మీరు ఒక జిల్లాలో మాత్రమే ఉచిత బస్సు అనేది చేయొచ్చు. ఇంకా మిగతా వేరే జిల్లాలకు వెళ్ళాల్సి ఉంటే మీరు టికెట్ అనేది అయితే కనుక తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో ఇది కూడా అయితే కనుక మనకు మే రెండో వారంలో అంటే మే పద్నాలుగో తేదీ అయితే కనుక ఆ తర్వాత ప్రారంభించే అవకాశం అయితే ఎక్కువగా ఉందన్నమాట. ఇక తర్వాత పథకం చూసుకున్నట్లయితే ఏపీలో తల్లులకు సంబంధించి అనమాట. సో ఏపీలో మనకు talliki vandanam పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. అంటే అమ్మఒడి పథకం అనమాట. సో అమ్మఒడి ద్వారా గతంలో పదిహేను వేలు జమ చేశారు. ఇప్పుడు కూడా ఈ యొక్క talliki vandanam పథకం కింద అయితే కనుక అర్హులైన స్కూల్కి వెళ్ళేటువంటి విద్యార్థుల తల్లుల బ్యాంక్ ఖాతాలకి ఒక్కొక్కరికి పదిహేను వేలు చొప్పున ఇద్దరు వెళ్తుంటే ముప్పై వేలు, ముగ్గురు వెళ్తుంటే నలభై ఐదు వేలు, నలుగురు వెళ్తుంటే అరవై వేలు జమ చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో ఈ రకంగా తల్లుల బ్యాంక్ ఖాతాల్లోకి అయితే కనుక ఈ డబ్బులు అయితే విడుదల చేస్తారు. దీనికి కూడా దాదాపుగా ప్రభుత్వం తొమ్మిది వేల ఆరు వందల కోట్లను అయితే కనుక కేటాయింపు అయితే కనుక చేయడం అయితే జరిగిందనమాట. ఇక డబ్బులు అనేది మే నెలలో అనేది విడుదల చేస్తాం. ఒకవేళ లేకుంటే కనుక జూన్ పన్నెండో తేదీలోపు స్కూల్స్ రీఓపెన్ అయ్యేలోపైనా కానీ ఈ పథకానికి సంబంధించిన నిధులు విడుదల చేస్తామని అయితే ఇది వరకు అయితే చెప్పడం జరిగింది. దీనికి సంబంధించిన అప్లికేషన్ ప్రాసెస్ కూడా మనకు ఈ మే నెలలోనైతే కనుక స్టార్ట్ అయితే చేయడం జరుగుతుందన్నమాట. ఇక తర్వాత పథకం చూసుకుంటే మహిళలకు సంబంధించి అనమాట. సో ఏపీలోని మహిళలకు ఆడబిడ్డ నిధి పథకం కింద అయితే కనుక సో నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అనేది జమ చేయడం జరుగుతుంది. అది కూడా S C, S T, B C, minority, O C అన్ని కులాలకు చెందిన మహిళలకు పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాల మధ్య వయసు అయితే కలిగి ఉండాలన్నమాట. సో ఈ మహిళలకైతే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం కింద డబ్బులు జమ చేస్తారు. గతంలో మనకు వైఎస్ఆర్ చేయూత, వైఎస్ఆర్ కాపు నేస్తము, ఈబీసీ నేస్తం పథకాలు ఉన్నాయి కదా, సో వాటి ప్లేస్లో అయితే కనుక ఈ పథకాన్ని అయితే తీసుకొని రావడం జరిగింది. సో దీనికి సంబంధించి కూడా బడ్జెట్లో అయితే దాదాపుగా మూడు వేల మూడు వందల నలభై నాలుగు కోట్లను అయితే కనుక ప్రభుత్వం కేటాయింపు చేసింది. ఈ మే నెలలో ఈ ప్రభు ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలు, గైడ్ లైన్స్ని అయితే కనుక ప్రభుత్వం విడుదలైతే చేయబోతోందన్నమాట. సో ఈ పథకాన్ని కూడా అయితే కనుక మనకు ప్రారంభించే అవకాశం అయితే ఉంది తొందరలోనే. ఇవి మనకు ఈ మే నెలలో అమలు అవ్వటువంటి సంక్షేమ పథకాలు అనమాట. ఈ పథకాలు మళ్ళీ మనకు కొత్త డేట్లు అనౌన్స్ చేస్తారు, వాయిదా పడే అవకాశం ఉంది, లేదంటే కొత్త అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో దానికి సంబంధించిన అప్డేట్స్ అనేది ఎప్పటికెప్పుడు మారిపోతూ ఉంటాయి కదా. దానివల్ల ఏ అప్డేట్ వచ్చినా సరే నేను మన ఛానల్ తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ అనేది మీరు మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.